Hi friends, welcome to our channel. అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న తల్లికి వందనం అనే పథకం ఎప్పుడు వస్తుందనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించారు ఫ్రెండ్స్. ఈ పథకం ఎప్పుడు అమలు అవుతుందో అనేది చెప్పడం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఈ పథకం జూన్ పన్నెండో తేదీ స్టార్ట్ అవుతుందని మనం అధికారికంగా ప్రకటించడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అనేది కూడా ఈ వీడియో ద్వారా తెలియజేయడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పథకానికి అమలు కావడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. అర్హులు వచ్చి ఒకటో తరగతి నుంచి ట్వెల్త్ అంటే ఇంటర్ వరకు చదివే అభ్యర్థులు ఈ పథకానికి అర్హులుగా వీళ్ళు తెలియజేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అలాగే గవర్నమెంట్లో చదివిన వారికి మాత్రమేనా, ప్రైవేట్ చదివే వాళ్ళకు కూడా ఉంటుందా లేదా అనేది కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళు ప్రైవేట్గా చదివే వాళ్ళకు కూడా ఈ పథకం వర్తిస్తుందని కూడా వీళ్ళు మెన్షన్ చేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఈ పథకం అమలు కావాలంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కూడా ఉండాల్సిందిగా వీళ్ళు తెలియజేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. తప్పనిసరిగా ప్రతి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డులో ఆ విద్యార్థులు కూడా ఉండాలని వీళ్ళు మనకు తెలియజేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అలాగే మిగతా విషయాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లులకు పెద్ద శుభవార్త. సీఎం చంద్రబాబు నాయుడు తమ పేద ప్రజల పట్ల ఎప్పుడూ ఎంతో పట్ల పట్టుదలతో పథకాలు రూపొందిస్తున్నారు. తాజాగా ఆయన తల్లికి వందనం పథకంపై కీలక ప్రకటన చేశారు ఫ్రెండ్స్. ఏ విధంగా మీకు చెప్పింది విషయమే జూన్ పన్నెండున ప్రారంభమవుతుంది కూడా అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు చదివి ఉండాలి, ఇది కూడా మీకు ఆల్రెడీ నేను చెప్పాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్క తల్లికి కూడా పదహైదు వేలు అందుతుందని తెలియజేశారు. రేషన్ కార్డు అనేది కూడా ఇక్కడ మనకు ఉంది ఫ్రెండ్స్. కానీ వీడియో ఎంత అవుతుందో నేను చెప్పట్లేదు. ఆధార్ అలాగే తల్లికి వందనం పథకం గురించి ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా కావాలన్నా నన్ను ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను, కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మూడు ఇంపార్టెంట్ విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను భావిస్తున్నాను. Thank you so much.